ఫ్రెండ్స్, ఈరోజు మనం స్ట్రీట్ సైడ్ ఉండే పకోడా తయారు చేసుకుందాం. మనకి బజ్జీ బండి దగ్గర వేస్తారు కదా మెత్తని పకోడా, సో అది తయారు చేసుకుందాం. దానికి కావాల్సింది ముందుగా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి. శనగపిండి ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకుంటే బియ్యం పిండి ఒక స్పూన్ సరిపోతుందండి. salt, కొంచెం వాము, కొంచెం పసుపు, కొంచెం వంట సోడా. ముందు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ డ్రైగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఒక చిన్న onion, onion ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం పచ్చి ఒక పచ్చిమిరపకాయ, కొంచెం పుదీనా, కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కొంచెం తిక్కగా కలుపుకోవాలి. లంప్స్ లేకుండా తిక్కగా కలుపుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలండి, మరీ లిక్విడ్గా ఉండకూడదు, అలానే మరీ టైట్గా ఉండకూడదు, సాలిడ్గా. సో ఇలా వస్తే మనకి ఈజీగా ఉంటుంది, మెత్తగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి కూడా. అది మనం చూడండి, మనము యాక్చువల్గా బజ్జీల బండి దగ్గర గట్టి పకోడీ, మెత్తని పకోడీ రెండు ఉంటాయి. సో ఇది మెత్తని పకోడీ అన్నమాట. సో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. మనకి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జస్ట్ స్పూన్తో తీసుకుని ఇలా వేసేస్తే సరిపోతుందండి. మీకు చెయ్యి అలవాటు ఉంటే చేత్తో కూడా వేసుకోవచ్చు. మనం కొంచెం వంట సోడా వేసాం కాబట్టి కొంచెం పొంగుతాయి. మనకి తొందరగా కూడా వేగిపోతాయండి, చిన్న చిన్నగా వేస్తాం కాబట్టి ఇవి. కానీ మంచి టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఫ్రై అయిపోయినాయండి, వేగిపోయినాయి. మనం ప్లేట్లోకి తీసుకుందాం. కొంచెం ఆయిల్ ఇలా ఎలా అంటే ఎక్సెస్ ఆయిల్ అంతా వచ్చేస్తుంది. సో ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇంకో ట్రిప్ వేసుకుందాం. సో ఎంతో టేస్టీగా ఉండే మన పకోడా రెడీ అయిపోయిందండి. మనకి బయట క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది చూడండి, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా అయిపోతాయి, తొందరగా వేగిపోతాయి. మీకు ఎక్కువ టైం కూడా పట్టదు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం మనం ఫ్యామిలీ అందరికీ వేసుకోవచ్చు. So please give a try soft pakoda.